One second, wait. Kishore, Kishore, back రా. Kishore, Kishore, back రా. Zoom in.
ఏ ప్రభుత్వ సంస్థల్లో అయినా ఏదైనా ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అది ఏ దాన్న చిన్నదైనా సరే జరగని. నాకు తెలిసి ఐఎన్పిఆర్ అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే ఏ ముఖ్యమంత్రి ఫోటో కానీ ఎవరిదైనా సరే ఏ డిపార్ట్మెంట్ పెట్టాలంటే ఒకటే రకమైన ఫోటో, ఒకటే రకమైన ఫ్రేమ్తో, ఒకటే రకమైన సైజుతో ప్రతి చోట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే so many photos so many యాంగిల్స్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, గత దివంగత నేత ఎన్టీ రామారావు గారు సినిమా యాక్టర్గా ఉన్నారు, ఆయనవి ఎన్నో ఫొటోస్ ఉంటాయి. ఇప్పటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా యాక్టర్గా ఉన్నారు, వాళ్ళవి ఎన్నో రకాల ఫొటోస్ ఉంటాయి. అవన్నీ అలౌ చేయకుండా ఒక సిస్టమేటిక్ ప్రకారము ఫొటోస్ పెట్టడం అనేది చెప్పి అనాదిగా జరుగుతున్నట్టు పద్ధతి. అదే ఎవరు చేస్తారు? ఐఎన్పిఆర్ అని ఒక డిపార్ట్మెంట్ చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే ప్రతి చోట తగిలించిపోతారు. ముఖ్యమంత్రిదే కాకోకుండా గవర్నమెంట్ వేయాలనుకుంటే కన్సర్న్ మినిస్టర్ ఫోటో కూడా కన్సర్న్ మినిస్టర్ డిపార్ట్మెంట్లో కూడా వేసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు. మున్సిపాలిటీలలో అన్నింటిలో ఆయన ఫోటో లాంచ్ చేయాలని అనుకుంటే ఒక జీవో ఇస్తే ఆయన ఫోటో కూడా పెడతారు. ఇది పద్ధతి. ఇది పని చేయాల్సిన వ్యక్తులు ఎవరంటే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంటు. వాళ్ళు లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ మిల్స్ సచివాలయము అండర్ వచ్చేసి మున్సిపాలిటీలో ఉండదు కదా, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. అది పద్ధతి. ఎవరంటే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేము పెడతాము అది అని చెప్పేసి అది పద్ధతి కాదు. అది నాకు తెలిసినంత వరకు నేను వివరంగా చెప్తా ఉన్నాను. ఈ దాన్ని అక్కడ చెప్పి అదే విషయము మున్సిపల్ చైర్మన్ చెప్పడం జరిగింది. దానికి ఏకవచనంగా మహిళని చూడకుండా ఏకవచనంగా దుర్భాషలాడడము ఎంతవరకు సమంజసం? ఈ రకంగా మీరు చేసుకుంటా పోతే ఇది ప్రజాస్వామ్యమా? అంత గొడవ చేయాలా? మీరందరూ వీడియోలు తీసినారు, వీడియోలు చూసినారు. చెయ్యి ఎత్తడమా లేడీస్ మీదకి? మళ్ళీ ఆమె క్లియర్గా చెబుతా ఉంది, మేము మాకే ముఖ్యమంత్రి, మాకు ఉప ముఖ్యమంత్రి, మేము ఫొటోస్ పెడతాము అంటే దుర్భాషలు ఆడినారని చెప్పడము ఎంతవరకు సమంజసం? ఈ పద్ధతి ఈ రకంగా నంద్యాలలో గెలుపు ఓటములు సహజ సిద్ధం.
ఇప్పటి మంత్రివర్యులు ఫరూక్ గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేసినారు, ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేరు, ఎప్పుడు మంత్రిగా పనిచేసినారు. ఇటువంటి వరవడి ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. నాకు తెలిసి ఇప్పటికి కూడా నాకు ఒక నమ్మకం ఉంది, ఆయన నంద్యాల ప్రశాంతతను చెడగొట్టరు అని. దయచేసి మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారికి విన్నవించుకుంటా ఉన్నాను.
దీని గురించి ఆల్రెడీ మాట్లాడడంగానే జరిగింది. కాకపోతే మళ్ళీ నా మీద కేసు పెట్టిన తర్వాత మరొకసారి మీడియా మిత్రుల ద్వారా నంద్యాల ప్రజలకు మరియు అందరికీ ఈ సంఘటన గురించి ఇంకొకసారి చెప్పాలనే ఈరోజు ఈ సంఘటన గురించి మాట్లాడడానికి రావడం జరిగింది. గత శనివారం రోజు ఒక బొగ్గులైన్ నుంచి ఒక లేడీ వచ్చి నాకు ఇబ్బందిగా ఉంది, నేను సచివాలయంకి వెళ్ళాను, అక్కడ నాకు ఎవరు వినిపించుకోవట్లేదు అని చెప్పినందుకే నేను ఆ రోజు ఆఫీస్కి రెగ్యులర్గా నా వార్డే కాబట్టి వెళ్తూ వెళ్తూ ఆ రోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను నా భర్త వెళ్ళిన వెంటనే అక్కడికి వెళ్ళేసరికి కొందరు వ్యక్తులైతే అక్కడ ఒక పచ్చకండువాలు కప్పుకొని ముఖ్యమంత్రి గారి, ఉప ముఖ్యమంత్రి గారి ఫొటోస్ తీసుకొని అక్కడ ఉండడం జరిగింది. నేను వెంటనే వాళ్ళను అడిగాను, అన్న ఏమన్నా ఇలా ఏమన్నా ఇక్కడికి వచ్చారు అని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టడానికి వచ్చాము అని చెప్పారు. కానీ నేను వెంటనే అవునన్నా, కాకపోతే నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది, అన్ని సచివాలయాలలో ఆల్రెడీ పెట్టడానికి చెప్పడం జరిగింది, నేను పెట్టిస్తానని కానీ చెప్పడం జరిగింది. ఆయన ఇంకా వేరే లాంగ్వేజ్లో ఇప్పుడు ఇది నా ప్రభుత్వము, నా ముఖ్యమంత్రి, నా సచివాలయము, ఇది ఇప్పుడు నా వార్డు, నువ్వు బయటికి పో అని చెప్పడం వల్ల ఘర్షణ స్టార్ట్ అయింది. ఆ మాట అంటే నీ వార్డు అనేది కాదు, మా అందరికీ ముఖ్యమంత్రి, నాకు తెలుసు, నేను కానీ నేను పెట్టిస్తానని చెప్తున్నాము అని అంటే చెప్పకూడదు. కాకపోతే ఇప్పుడు నా మీదకే ఎలాంటి అభియోగాలు వస్తున్నాయి, అపనిందలు వేస్తున్నారని నేను ఆడదాన్ని అయినా కానీ ఆ వర్డ్స్ వాళ్ళు చెప్పినటువన్నీ మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజు 15 నుంచి 20 రోజుల వరకు గెలిచి ఇన్ని రోజులైనా ఏం పీకుతున్నారు మీరు పెట్టకుండా, ఇలాంటి అసభ్యకరమైన మాటలు పెట్టిన తర్వాతనే నేను ఆయనతో గట్టిగా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏమన్నా వెంటనే ఏమన్నారు అని అంటే, నీకు ఒక గంటలో నిన్ను రోడ్డు మీదకి ఈడుస్తాను, నీ ఇల్లు ఖాళీ చేపిస్తాను అని చెప్పి నా ముందనే ఇంటి ఓనర్స్ కానీ ఫోన్ చేయడం జరిగింది. అసభ్యంగా మాట్లాడుతున్నందుకే నేను రియాక్ట్ అయ్యాను. కొట్టడానికి ముందు ముందుకు వస్తుంటేనే నేను గట్టిగా కేకలు వేశాను. చీరుస్తానే నిన్ను అన్నందుకే ఎవరు నువ్వు నాకు చెప్పడానికి అని చెప్పానే తప్ప, నేను ఇంకొకటి అక్కడ అదే తప్ప వాళ్ళకి ఇంకా వేరే మాటలు కానీ గలీజ్గా మాట్లాడలేదు. ఆయననే ఆడపిల్లని చూడకుండా చీరేస్తాను, నిన్ను రోడ్డు మీదకి ఈడుస్తాను, ఇలాంటి మా ఇప్పుడు నీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను వచ్చినానా, నువ్వు ఎందుకు కూర్చున్నావు, లే బయటికి ముందు పో, ఈ కుర్చీ నా ముందనే కుర్చీ లాక్కొని ఏం పీక్కుంటావు పీక్కో, ఈయనే కూర్చుంటా, ఇలాంటి మాటలు చెప్పితే నేను గట్టిగా అరచకుండా ఏం చేయాలి అనేది మీరే చెప్పాలి. అంతేకాకుండా అలా కూర్చున్న తర్వాత ఒక ఫొటోస్ వచ్చాయి నా ముందర. నేను అసలు ఫొటోస్ని వాళ్ళు ఇవ్వండి అని కోరుకున్నా వాళ్ళు నా చేతికి కానీ ఇవ్వలేదు. ఆయన అక్కడ వేసుకొని కూర్చుని, అంటే ఆయన కూర్చున్న తర్వాత నేను వెళ్ళి సీట్లో కూర్చున్నా. పక్క నుంచి ఇంకొక వ్యక్తి ఇది అతకం చేస్తుందిరా, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నేను ఏ బాగా ఉండదు, గట్టిగా ఇట్లా నేను చేయి చూపించి మాట్లాడాను అని అంటే ఏ బాగుండదు సరిగ్గా మాట్లాడండి అనే చెప్పినాను. కానీ గట్టిగా ఎక్కడ ఎవరిని మాట్లాడలేరు. ఒక్కొక్కరు ఇటు నుంచి ఒకరు వచ్చే పోదురా బయటికి అని ఒకరు, ఇటు నుంచి ఒకరు ఇది అతిక్యం చేస్తుందిరా అని ఒకరు, నిన్ను చీలుస్తానే అని ఒకరు, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటేనే తప్ప నేను ఖండించాను. అంతే తప్ప ఎక్కడ ముఖ్యమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి గారికి కానీ, మినిస్టర్ గారిని కానీ అవగౌరవపరిచేటట్టు మాట్లాడలేదు. ఎందుకనంటే నాకు తెలుసు ఈ 3 సంవత్సరాలలో దాదాపు 42 సచివాలయాలలో ఎలా ఉన్నాము, ఏం చేయాలి, ఎలా ప్రోటోకాల్ పాటించాలనేది నేను న్యాయబద్ధంగా యాజ్ ఎ రూల్ ఎట్లుందో అలాగే వెళ్తున్నాను. అదే అక్కడే చెప్పాను తప్ప నేను ఎవరిని కించపరిచేటట్టు మాట్లాడలేదు. ఎందుకనంటే మీరు కాదు నేను పెట్టుకుంటాను, నాకు సీఎంఏ నాకు తెలుసు అని మాత్రమే చెప్పాను. ఇంకా ముఖ్య మినిస్టర్ మా ఎమ్మెల్యేకి చెప్తాను అదంటే మీకే కాదు నాకు కానీ ఎమ్మెల్యేనే కావాలంటే నేనే చెప్తానని కానీ ఫోన్ కానీ చేయడం జరిగింది. కాకపోతే మినిస్టర్ గారు ఆ రోజు నాకు ఫోన్ తగలలేదు. ఇది జరిగింది అక్కడ. సరే ఎవరైనా ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఉత్సాహంలో ఉంది, ఘర్షణ జరిగింది. నేనే 3 టౌన్కి సిఐ గారికి ఫోన్ చేశాను. సిఐ గారు ముందర కానీ శివశంకర్ యాదవ్ వాళ్ళందరూ వచ్చి ఏ లే నువ్వు ముందు ఆమెను బయటికి పంపించు, నాకు బయటికి పంపించమని చెప్పి వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఎందుకు తప్పు కనిపించట్లేదు ఒక ఆడపిల్ల మీద వాళ్ళందరూ వచ్చి ఒక్కసారి ఇంతమంది వచ్చి నా మీద విడుచుకోబడి, అసలు నా వార్డు ప్రజలు కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తెలుగుదేశం నాయకులు నా మీద, నేను నా భర్త తర్వాత మా అన్న వచ్చారే తప్ప ఎవ్వరు లేరు. మేము వాంటెడ్ అసలు పోనే లేదు. వాళ్ళు వాంటెడ్ గా గొడవ పడ్డానికే వచ్చి నా మీద దుర్భాషలు ఆడుతూ కొట్టనికి వచ్చినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా నా మీదే కుల మీద దోషించినానని SC ST case పెట్టడం ఎంతవరకు న్యాయము? నేను అక్కడ సిఐ గారితో ఏంటన్నా ఇది మైనార్టీ మహిళ కానీ ఆడపిల్ల మీద చూడకుండా నన్ను ఇట్లా సతాయిస్తున్నారని సిఐ గారితో నేను చెప్తుంటే పక్కన నుంచి శివశంకర్ అన్న పిలుచుకొని వచ్చిన వ్యక్తి ఆయన గట్టిగా తిడుతున్నాడు. అసలు ఆయన అప్పటి వరకు ఆయన ఎవరో కానీ నాకు తెలియదు. నిన్న మా నాన్న తర్వాత ఈయననే.